ప్రపంచ క్యాన్సర్ డేని పురస్కరించుకుని D3 Sharada service society ఆధ్వర్యంలో డాక్టర్ డి శారద కొత్తపేటలోని మున్సిపల్ బాలికల హైస్కూల్లో మహిళలకు వచ్చే క్యాన్సర్ వ్యాధుల గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమాన్ని స్కూల్ హెచ్ఎంఎస్ రాజ్యలక్ష్మి పర్యవేక్షించారు.
ప్రపంచ క్యాన్సర్ డేని పురస్కరించుకుని D3 Sharada service society ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ బాలికల ఉన్నత పాఠశాలలో క్యాన్సర్పై అవగాహన కల్పించారు. కార్యక్రమానికి సొసైటీ వ్యవస్థాపకురాలు డాక్టర్ డి శారద ముఖ్య అతిథిగా పాల్గొని క్యాన్సర్ రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన పలు అంశాల గురించి అవగాహన కల్పించారు. 9 నుండి 14 సంవత్సరాలు గల బాలికలు 2 డోసులు HPV vaccine తీసుకోవాలని ఆమె చెప్పారు. తద్వారా భవిష్యత్తులో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా అరికట్టవచ్చునని ఆమె తెలియజేశారు. అదేవిధంగా 45 సంవత్సరాలలోపు మహిళలు 3 డోసుల HPV vaccine తీసుకోవాలని డాక్టర్ శారద తెలియజేశారు. ఈ సందర్భంగా క్యాన్సర్ గురించి పలు అంశాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థినులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొనగా కనపర్తి బెనహర్, BTVS Narayana, AV Prasad, Alapati Venkateswararao కూడా పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఈరోజు మనం ఎందుకని ఇవాళ గ్యాదర్ అయ్యాము అంటే వరల్డ్ క్యాన్సర్ డే ఈరోజు. మరి ఈ డేస్ వచ్చినప్పుడు ఎందుకని మనం ఒకళ్ళని ఒకళ్ళు చర్చించుకుని, అంటే దీనిలో తెలిసిన సమాచారము తెలియని వాళ్ళకి మేము కనుక ట్రాన్స్ఫర్ చేస్తే రాబోయే రోజుల్లో జబ్బులు అనేవి ఆపేయగలుగుతామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అరేంజ్ చేసుకున్నాం. అంటే ఎప్పుడైనా మనం ఒక సభని అరేంజ్ చేసుకున్నా, మీటింగ్ అరేంజ్ చేసుకున్నా ఒక ఎజెండా అనేది ఉంటుంది. సో ఈరోజు టాపిక్ ఏంటి? క్యాన్సర్ని ఆపేసేయాలి. వచ్చిన తర్వాత మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మనం చూపించుకుని తర్వాత ఆ ట్రీట్మెంట్లు తీసుకుని, అంటే అది ఒక నరకప్రాయమైన లైఫ్ ఉంటుంది. ఆ వచ్చిన పేషెంట్కి మాత్రమే తెలుసు అది ఎంత బాధ అనేది. అది అంతా దాని ఆ మురికి కూపమనండి, నరకంలో దాన్ని వెళ్లకుండా 100% ఆడపిల్లల్ని బయట వేసే మార్గాలు ఉన్నాయి. మరి అంత మంచి మార్గం ఉన్నప్పుడు మనకి అవగాహన రాహిత్యం మూలాన స్త్రీలు అనేవాళ్ళు క్యాన్సర్ బారిన పడుతున్నారు. అందుకని దాదాపు నేను 2009 నుంచి కూడా దీన్ని ఉధృతంగా తెనాలిలో చేయటం జరిగింది. ఇప్పటిదాకా దాదాపు 80,000 మంది మహిళలకి మన tenali ఏరియాల్లో కూడా ప్యాప్స్మియర్ చేసి ఆ క్యాన్సర్ని కనుక్కోవటం జరిగింది. రాబోయే క్యాన్సర్ కేసులు కూడా గుర్తించడం జరిగింది. ఆ డేటానంతా కూడా స్టేట్ గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ఇచ్చాను. ఆ నివేదిక ప్రకారం మనం ఏం చేయాలో కూడా వారికి ప్రపోజల్స్ అనేవి సబ్మిట్ చేయటం జరిగింది. ఇది గర్భసంచి. ఈ గర్భసంచి పక్కన 2 అండాశయాలు అనేది ఇక్కడొకటి ఇక్కడొకటి 2 అండాశయాలు ఉంటాయి. ఈ అండాశయాల నుంచి ప్రతి నెల కూడా ఒక అండం విడుదలయ్యి ఆ హార్మోన్స్ మూలన మనకి నెలవారీ బ్లీడింగ్ ఇక్కడ మానము లేక వెజైనాల నుంచి వస్తుంది. ఇది మానము ద్వారం అన్నమాట. దీనిలో you can insert your finger. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడ చిన్న బుడిపులాగా కనిపిస్తూ ఉంది కదా, దీన్ని సర్విక్స్ అంటాం. ఇది గర్భసంచి అయితే దీని ముఖద్వారం ఇదన్నమాట. ఇక్కడ క్యాన్సర్ వస్తుంది. ఈ క్యాన్సర్ మూలాన ఇండియాలో మరణాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని ఇప్పుడు ప్యాప్స్మీర్ అంటున్నాం. ఇందాక మీ మేడమ్స్ కూడా అడిగారు, ఎటు నేను ఇక్కడ చెప్తున్నా కదా మేడం, ఒకేసారి కవర్ చేస్తాను. ఇక్కడ వస్తుందండి, ఇక్కడ మీకు తీస్తారు ప్యాప్స్మీర్ అనేది. ఇది వెరీ వెరీ సింపుల్ టెస్ట్. మనం మార్నింగ్ బ్రష్ చేసుకోగానే అందరం ఏం చేస్తాం? బ్రషింగ్ తర్వాత టంగ్ క్లీన్ చేస్తాం. అలాగే ఆ టంగ్ క్లీన్ చేసే ఎలా ఉంటుందో ఆ స్పాచులా పెట్టి మేము ఇక్కడ 360 డిగ్రీలు రొటేట్ చేసినప్పుడు ఈ కణజాలాన్ని తీసి ఒక స్లైడ్ మీద పెట్టి పెథాలజిస్ట్ పరీక్ష పంపించినప్పుడు వాళ్ళు చెప్తారనమాట, దీనికి ఈ పేషెంట్కి క్యాన్సర్, రాబోయే క్యాన్సర్ డిటెక్ట్ చేస్తుంది. రాబోయే క్యాన్సర్ ఎన్నాళ్ళు, 5 ఏళ్ల ముందుగా 10 ఏళ్ల ముందుగా కూడా ఈ టెస్ట్ గుర్తిస్తుంది. చూడండి ఇది ఎంత ఇంపార్టెంట్ టెస్టో. ఈ టెస్ట్ తప్పనిసరిగా మ్యారీడ్ ఉమెన్, మ్యారేజ్ అయిన తర్వాత మాత్రమే చేయించుకోవాలి ఈ test. After marriage 1.5 year మీరు అయిన తర్వాత ఈ ప్యాప్స్మీర్ అనే టెస్ట్, స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలి. ఇది తర్వాత ఈ గర్భాశయం లోపల పొరలో ఒక క్యాన్సర్ వస్తుంది. ఇది ఎక్కువ మరణాలను కలిగించదు. ఈ లోపల వచ్చే పొరలో ఉన్న క్యాన్సర్ని నివారించేదానికి మన దగ్గర వ్యాక్సిన్ లేదు. అలాగే రొమ్ము క్యాన్సర్ నివారించేదానికి మనకి వ్యాక్సిన్ లేదు. ఈ క్యాన్సర్ మాత్రం 100కి 100% కూడా మనం ఆపేసేది ఉంది. ఆ ఉండే ఆయుధం పేరేంటి? ఇందాక మీకు చెప్పాను, ఇవి వ్యాక్సిన్, టీకా లేక వ్యాక్సిన్. HPV, కమాన్, HPV vaccine. అది ఎప్పుడు తీసుకోవాలి అని అంటే 9 నుంచి 15 ఇయర్స్ ఏజ్ గ్రూప్ మధ్యలో ఎన్ని డోసులు అంటే 2 డోసులు తీసుకోవాలి. ఎన్ని డోసులు చేయించుకోవాలి? 2 డోసులు చేయించుకోవాలి. ఈ రోజు మీరు చేయించుకుంటే మళ్ళా 6 మాసాల తర్వాత సెకండ్ డోస్ చేయించుకోవాలి. డోసేజ్ షెడ్యూల్ చెప్పండి ఎలా? డే 1 ఇప్పుడు చేయిస్తే మళ్ళీ ఎప్పుడు?